టాపిక్ని చూద్దాం. ఖచ్చితంగా రిపీటెడ్గా ఈ ఏరియా నుంచి బిట్టేస్తున్నాడు. ఈ విద్యా నిర్వచనాలను మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ప్రాచీన భారతీయ నిర్వచనాలు, ఆధునిక భారతీయ నిర్వచనాలు, పాశ్చాత్య నిర్వచనాలుగా విద్యా నిర్వచనాలను వర్గీకరించడం జరిగింది. ఇందులో మొదటిగా ప్రాచీన భారతీయ ప్రాచీన భారతీయ తత్వవేత్తలు ఎటువంటి విద్యకు సంబంధించినటువంటి నిర్వచనాలు ఇచ్చారనేది చూద్దాం. మొదటగా ఋగ్వేదం మానవుని స్వావలంబునిగా నిస్వార్థపరునిగా మార్చేది విద్య అంటది. మానవుని స్వావలంబునిగా నిస్వార్థపరునిగా మార్చేదే విద్య అంటది. ఇక్కడ మన కోడింగ్ గుర్తుంచుకోండి. ఇంకా ఒక్కసారి ఆ కోడ్ గుర్తుంటే మీరు ఈజీగా బిట్కి ఆన్సర్ చేసే విధంగా చెప్తాను చూసుకుని. ఋగ్వేదం ఇక్కడ మానవుని ఏమంటుంది? స్వావలంబునిగా నిస్వార్థపరునిగా మార్చేదే విద్య అంటుంది. ఎవరు? ఋగ్వేదం. ఒకవేళ ఆప్షన్స్లో ఋగ్వేదం లేకపోతే కనుక వేదాలు ఏదైనా సరే, వేదాలు లేదా ఋగ్వేదం ఏం చెప్తున్నాయి అంటే మానవుని స్వావలంబునిగా నిస్వార్థపరునిగా. ఈ స్వ స్వ అనేది గుర్తుంచుకోండి. వేద మంత్రాలు చదువుతూ బ్రాహ్మణులు ఉంటారు కదా, వేద మంత్రాలను చదువుతూ ఏం చేస్తారు? ఏం చేస్తారంటే ఆ ఆజ్యం పోస్తూ అంటారు స్వాహ, మాధవాయ స్వాహ, కేశవాయ స్వాహ అంటారు. వేదాలను చదువుతూ లేదా ఋగ్వేదంలో వేదం గుర్తుంచుకోండి, వేదాలను చదువుతూ ఏం చేస్తారు ఉచ్చారణ అంటే స్వాహ స్వాహ అంటారు. ఈ స్వా అనేది మీకు కనిపించిందంటే కళ్ళు మూసుకు పెట్టండి, వేదాలు లేదా ఋగ్వేదం, ఋగ్వేదం లేదా వేదాలు. వేద మంత్రాలను చదువుతూ స్వాహ స్వాహ. స్వా అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది స్వావలంబునిగా నిస్వార్థ పరునిగా అది. నెక్స్ట్ ఉపనిషత్తులు ఏం చెప్తాయి అంటే మోక్ష సాధనకు తోడ్పడేదే విద్య అంటే, మోక్ష సాధనకు తోడ్పడేదే విద్య. ఇక్కడ చూసుకోండి, ఉపనిషత్తుల్లో షా ఉంది, మోక్షాలో షా ఉంది. ఆ షాని గుర్తుంచుకోండి. మోక్ష, మోక్ష, ఉపనిష. ఉపనిషత్తులు ఏం చెప్తాయంటే మోక్ష సాధనకు తోడ్పడేదే విద్య అంటే. ఉపనిషత్తుల్లో షా ఉంది, మోక్షాలు షా ఉంది. నెక్స్ట్ భగవద్గీత ఏం చెప్తుందంటే ఆత్మ జ్ఞానమే విద్య అంటది. ఆత్మ జ్ఞానమే విద్య. గీత, భగవద్గీత చదివితే జ్ఞానం వస్తుందని గుర్తుంచుకోండి. భగవద్గీత చదివితే జ్ఞానం వస్తుంది. వేదాలు చదువుతూ స్వాహ స్వాహ అని మంత్రాలు చదువుతారు. ఉపనిషత్తుల్లో షా ఉంది, మోక్ష సాధనలో షా ఉంది. గీత చదివితే జ్ఞానం వస్తుంది, భగవద్గీత చదివితే జ్ఞానం వస్తుంది. ఆత్మ జ్ఞానమే విద్య అంటారు. ఆది శంకరాచార్యులు ఏం చెప్తారంటే ఆత్మ సాక్షాత్కారమే విద్య, ఆత్మ జ్ఞానమే విద్య అంటే గీత. గీత చదివితే జ్ఞానం వస్తుంది. మరి ఆది శంకరాచార్యులు గారి నిర్వచనం ఏంటి? ఆత్మ సాక్షాత్కారమే విద్య అంటాడు.
ఎలా గుర్తుపెట్టుకుంటారంటే సాక్షాత్తు శంకరుడే ప్రత్యక్షమయ్యాడని గుర్తుంచుకోండి. సాక్షాత్తు ఎవరు ప్రత్యక్షమయ్యారు? శంకరుడు. సాక్షాత్తు అంటే ఆత్మ సాక్షాత్కారమే. శంకరుడు ప్రత్యక్షమయ్యాడంటే ఆది శంకరాచార్య. నెక్స్ట్ యజ్ఞవల్కుడు. యజ్ఞవల్కుడు ఏం చెప్తాడంటే మానవుని శీలవంతునిగా సమాజంకు ఉపయోగపడే వ్యక్తిగా తీర్చిదిద్దేదే విద్య అంటాడు. మానవుని శీలవంతుడిగా సమాజంకు ఉపయోగపడే వ్యక్తిగా తీర్చిదిద్దేదే ఏ విద్య అంటాడు. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే శీలవంతుడు, సమాజంకు ఉపయోగపడే వ్యక్తి. ఈ రెండు గుర్తుంచుకోండి. ఎవరైనా యజ్ఞవల్కుడు. మీరు సినిమాల్లో చూసినట్లయితే, ఇంద్రా సినిమాని మీరు చూసినట్లయితే అక్కడ కరువు ప్రాంతం, వర్షాలు పడవు. వర్షాలు పడకపోయేసరికి ఆ సమాజం ఇబ్బంది పడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న సమాజం, ఆ సమాజానికి ఉపయోగపడడం కోసం, ఆ వర్షం కురవడం కోసం చిరంజీవి ఏం చేస్తాడు? యజ్ఞం చేస్తాడు. సమాజంకు ఉపయోగపడడానికి వర్షం కురవడానికి ఏం చేస్తాడు? యజ్ఞం చేస్తాడు. జల్లు జల్లు మని పులకింతల్లో పుడిమే పడగని సాంగ్ వస్తుంది, వర్షం కూడా కురుస్తుంది. సమాజంకు ఉపయోగపడే శీలవంతుడు ఏం చేస్తాడు? యజ్ఞం చేస్తాడు. చిరంజీవి ఆ సినిమాలో సమాజంకి ఉపయోగపడడానికి, వర్షం కురవడానికి ఏం చేశాడు? యజ్ఞం చేశాడని గుర్తుంచుకోండి. అదే వేద మంత్రాలు వేద మంత్రాలు చదువుతూ అయితే స్వాహ స్వాహ అంటారు. యజ్ఞం ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారంటే సమాజంకి ఉపయోగపడే శీలవంతుడు యజ్ఞం చేస్తాడు. ఏది? ఇంద్ర సినిమాలు గుర్తుంచుకోండి. నెక్స్ట్ బౌద్ధ మతం. బౌద్ధ మతం ఏం చెప్తుంది? దుఃఖ నివారణకు కారణమయ్యేదే విద్య అంటది. దుఃఖ నివారణకు కారణమయ్యేదే విద్య అంటది. అసలు దుఃఖాలు దుఃఖం అనేది ఉండదు ఈ బౌద్ధ మతంలో, గుర్తుంచుకోండి. అక్కడ ఒక కుటుంబ బంధాలు ఉండవు, ఏవి ఉండవు, అన్నీ త్యజించి ఇహపర బంధాలను త్యజించి కేవలం మోక్షాన్ని మాత్రమే కామిస్తూ సన్యాసం స్వీకరించారు. మరి ఏ బంధాలు లేవంటే ఆ మతంలో దుఃఖం ఉంటుందా? ఉండదు. దుఃఖం లేని మతమే బౌద్ధ మతం అని గుర్తుంచుకోండి. దుఃఖ నివారణకు కారణమయ్యేది విద్య అన్నది బౌద్ధ మతం. ఒకసారి చూసుకోండి. వేదం, ఋగ్వేదం లేదా వేదాలు ఏం చెప్తాయి? స్వావలంబనిగా, నిస్వార్థపరంగా. స్వా స్వా గుర్తుంచుకోండి. వేదాలను చదువుతూ స్వాహ స్వాహ అని చదువుతారు. ఉపనిషత్తులు మోక్ష సాధనకు తోడ్పడేది విద్య. ఉపనిషత్తుల్లో షా ఉంది, మోక్షాలో షా ఉంది. భగవద్గీత, గీత చదివితే జ్ఞానం వస్తుంది. ఆది శంకరాచార్యులు సాక్షాత్తు శంకరుడే ప్రత్యక్షమయ్యాడు. సమాజానికి ఉపయోగపడటం కోసం యజ్ఞం చేశాడు ఇంద్రాశ్రమంలో. నెక్స్ట్ బౌద్ధ మతంలో దుఃఖం ఉండదు. ఆధునిక భారతీయ నిర్వచనాలను చూద్దాం. ఈ ఆధునిక భారతీయ నిర్వచనాల్లో మొదటగా గాంధీజీ గారు ఏం చెప్తారంటే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను వెలికి తీసేదే విద్య అంటాడు. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను వెలికి తీసేదే విద్య అంటాడు ఈయన. మీరు గుర్తుంచుకుంటే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఈ మూడు కనిపించినాయి అంటే గాంధీ గారిని గుర్తెచ్చుకోండి. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మిక చింతన కలిగిన వారే గాంధీజీ గారు. ఈ మూడు వస్తే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అని వస్తే మాత్రం గాంధీజీ గారిని గుర్తుంచుకోండి. నెక్స్ట్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జీవితమే విద్య, జీవితాంతం విద్య అంటాడు.
జీవితమే విద్య, జీవితాంతం విద్య అంటాడు. చూడండి, ఠాగూర్ సినిమాలో ఆయన జీవితాంతం కూడా లంచంకి అగెనిస్ట్గా పోరాడాడని గుర్తుంచుకోండి. ఠాగూర్ సినిమాలో ఠాగూర్ క్యారెక్టర్ జీవితాంతం కూడా ఆ లంచానికి వ్యతిరేకంగా పోరాడాడు. శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం వస్తే గాంధీజీ. ఠాగూర్ సినిమాలో ఆయన జీవితాంతం కూడా లంచానికి వ్యతిరేకంగా పోరాటం జరిగింది. నెక్స్ట్ స్వామి వివేకానంద, దేని ద్వారా శీలం ఏర్పడుతుందో, దేని ద్వారా వ్యక్తి అభివృద్ధి చెందుతాడో, దేని ద్వారా బుద్ధి వికసిస్తుందో అదే విద్య అంటాడు. ఇది చూసుకోండి. ఇక దేని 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 అని కనిపించింది అనుకోండి, ఒక నిర్వచనంలో మూడు సార్లు దేని అని కనిపిస్తే స్వామి వివేకానంద. దేని వివేకానంద. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా అంటే గాంధీజీ. జీవితమే విద్య, జీవితాంతం విద్య ఠాగూర్. దేని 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 స్వామి వివేకానంద. నెక్స్ట్ స్వామి దయానంద సరస్వతి అయిన శీల నిర్మాణమే విద్య అంటాడు. శీల నిర్మాణమే విద్య. సరస్వతీదేవి ఆలయాన్ని నిర్మించామని గుర్తుంచుకోండి. సరస్వతీదేవి ఆలయాన్ని నిర్మించాం. ఒక నిర్వచనంలో నిర్మాణం కనిపించింది అనుకోండి, ఎవరి ఆలయాన్ని? సరస్వతీదేవి ఆలయాన్ని నిర్మించామని గుర్తుంచుకోండి. నెక్స్ట్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఈయన ప్రతి మానవుల్లోనూ దైవత్వం ఉంది, అహం వదలినాడు అతనిలో దైవత్వం వెలికి తీయబడుతుంది అంటాడు. ప్రతి మానవుల్లోనూ దైవత్వం ఉంది, అహం వదిలినాడు అతనిలో దైవత్వం వెలికి తీయబడుతుంది అంటాడు. చూడండి, అహం అనేది ఈయన ఒక్కడి నిర్వచనంలోనే వస్తుంది. ఈయన సర్వేపల్లి రాధాకృష్ణ గారు అహాన్ని వదిలాడు కాబట్టి ఉపాధ్యాయ వృత్తి నుంచి ఉపరాష్ట్ర స్థాయి దాకా, ఒక ఉపరాష్ట్రపతి స్థాయి దాకా ఎదిగాడని గుర్తుంచుకోండి. ఆయన అహాన్ని వదిలాడు కాబట్టి, అహం వదిలేశాడు కాబట్టి ఆయన ఉపాధ్యాయ వృత్తి నుంచి ఉపరాష్ట్రపతి స్థాయి దాకా ఎదిగాడు అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ జిడ్డు కృష్ణమూర్తి గారు, సమస్యలకు తగిన పరిష్కార మార్గమే విద్య. సమస్యలకు తగిన పరిష్కార మార్గమే విద్య. సమస్యలు ఎలా తగులుకున్నాయి అంటే జిడ్డులా తగులుకున్నాయి, వదలట్లా. సమస్యలు ఎలా తగులుకున్నారా అంటే జిడ్డులా తగులుకున్నాయి, అవి వదలట్లేదని గుర్తుంచుకోండి. సమస్యలు ఎలా తగులుకున్నాయి? జిడ్డులా. సమస్యలు అని ఒక నిర్వచనంలో కనిపిస్తే అది చెప్పింది ఎవరంటే జిడ్డు కృష్ణమూర్తి గారు. నెక్స్ట్ కొఠారి కమిషన్, మానవుల అవసరాలకు ఆశయాలకు అనుగుణంగా ఉండేది విద్య అంటాడు. మానవుల అవసరాలకు ఆశయాలకు అనుగుణంగా ఉండేదే విద్య అంటాడు. అలా గుర్తు గుర్తుంచుకుంటారంటే మన అవసరాలు కావచ్చు, ఆశయాలు కావచ్చు, కోటలు దాటకూడదు, కోటలు దాటకూడదు, ఉన్నంతలోనే ఉండాలి. మన అవసరాలు కావచ్చు, ఆశయాలు కావచ్చు, కోటలు దాటకూడదు అంటే కొఠారి కమిషన్. మానవుల అవసరాలకు ఆశయాలకు అనుగుణంగా ఉండేదే విద్య అంటే ఎవరంటే కొఠారి కమిషన్. మన అవసరాలు కావచ్చు, ఆశయాలు కావచ్చు, కోటలు దాటకూడదు. నెక్స్ట్ జాకీర్ హుస్సేన్, శిశువుని అభివృద్ధి చేసేది జీవితాంతం కొనసాగేది విద్య. శిశువుని అభివృద్ధి చేసేది జీవితాంతం కొనసాగేది విద్య. శిశువులు క్యార్ క్యార్ కీరు కీరుమంటూ అరుస్తుంటారు, లేదా కీరు కీరుమంటూ ఏడుస్తుంటారు, లేదా చిన్నపిల్లలు అయితే కీరు కీరుమని మోగే చెప్పులు వేసుకుంటారు కదా, అలా గుర్తుంచుకోండి. శిశువుని అభివృద్ధి చేసేది, జీవితాంతం కొనసాగేది విద్య. జాకీర్ హుస్సేన్, శిశువులు కీరు కీరుమంటూ ఏడుస్తుంటారు. నెక్స్ట్ అరవింద్ ఘోష్, ఈయన ఆధ్యాత్మిక శక్తులను ఆత్మ ఎదుగుదలకు తోడ్పడేదే విద్య అంటారు. ఆధ్యాత్మిక శక్తుల్ని వెలికి తీసేది మరియు ఆత్మ ఎదుగుదలకు తోడ్పడేదే విద్య. అరవింద్ ఘోష్. ఆధ్యాత్మిక శక్తులు ఆధ్యాత్మిక శక్తులు ఘోషిస్తున్నాయి అని గుర్తుంచుకోండి. శక్తులు, ఆధ్యాత్మిక శక్తులు, ఆధ్యాత్మిక ఆత్మలు, శక్తులు ఆత్మలు ఘోషిస్తున్నాయి అని గుర్తుంచుకోండి. ఘోషిస్తున్నాయి అరవింద్ ఘోష్, ఆధ్యాత్మిక శక్తులు ఆత్మలు. అదే ఎలా కాకుండా శారీరక మానసిక ఆధ్యాత్మిక శక్తులు వస్తే, ఆ మూడు వస్తే గాంధీజీ. ఓన్లీ ఆధ్యాత్మిక శక్తులు వస్తే ఆధ్యాత్మిక శక్తులు ఆత్మలు అరవింద్ ఘోష్. ఆధ్యాత్మిక శక్తులు ఆత్మలు ఘోషిస్తున్నాయని గుర్తుంచుకోండి, అరవింద్ ఘోష్. ఇవి ఆధునిక భారతీయ నిర్వచనాలు. ఒకసారి క్విక్ రివిజన్ చూసుకోండి. శారీరక మానసిక ఆధ్యాత్మిక వస్తే గాంధీజీ. ఠాగూర్ సినిమాలో ఆయన జీవితాంతం లంచానికి వ్యతిరేకంగా పోరాడాడు. దేని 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 అని మూడు సార్లు వస్తే స్వామి వివేకానంద. సరస్వతీదేవి ఆలయాన్ని నిర్మించాం. రాధాకృష్ణ, సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఈయన అహాన్ని వదిలాడు కాబట్టి ఉపాధ్యాయుడి నుంచి ఉపరాష్ట్రపతి స్థాయి దాకా వెళ్ళాడు. సమస్యలు ఎలా తగులుకున్నాయి అంటే జిడ్డులా తగులుకున్నాయి. నెక్స్ట్ అవసరాలు ఆశయాలు, మన అవసరాలు ఆశయాలు కోటలు దాటకూడదు. శిశువులు కీరుకీరుమని ఏడుస్తుంటారు. ఆ శక్తులు, ఆధ్యాత్మిక శక్తులు ఆత్మలు ఘోషిస్తున్నాయి. అరవింద్ ఘోష్. పాశ్చాత్యులు, పాశ్చాత్య తత్వవేత్తలు విద్యకు సంబంధించి ఎటువంటి నిర్వచనాలు ఇచ్చారనేది కోడింగ్ రూపంలో చూద్దాం. పాశ్చాత్య నిర్వచనాలలో మొదటి సోక్రటీస్ గారిది, తప్పులను తరిమికొట్టి సత్యాన్ని అన్వేషించేదే విద్య. ఏమంటాడు ఆయన? తప్పులను తరిమికొట్టి సత్యాన్ని అన్వేషించేదే విద్య అంటాడు. కోడ్ చూసుకోండి. తప్పు చేసిన వారు శోకంతో ఉంటారు. తప్పు చేసిన వారు శోకంతో ఉంటారు. తప్పు అంటే తప్పులను తరిమికొట్టి సత్యాన్ని అన్వేషించేదే విద్య. శోకంతో ఉంటారంటే చెప్పింది సోక్రటీస్ గారు. నెక్స్ట్ ప్లేటో గారి నిర్వచనాన్ని చూసినట్లయితే సంతోషాన్ని బాధని సమానంగా స్వీకరించుటకు తోడ్పడేదే విద్య అంటాడు. సంతోషాన్ని బాధను సమానంగా స్వీకరించుటకు తోడ్పడేదే విద్య అంటాడు. చూడండి, మనకి సంతోషం వచ్చినా బాధ వచ్చినా కానీ ప్లేట్ ఇసిరికూడదు. మనకి సంతోషం వచ్చినా బాధ వచ్చినా కానీ ప్లేట్ని ఇసిరికొడతాం. సంతోషం వచ్చినా బాధ వచ్చినా సంతోషాన్ని బాధను సమానంగా స్వీకరించకు తోడ్పడే దేన్ని ఇసిరి కొడతా ఉంటున్నాం? ప్లేట్ని. ప్లేట్ అంటే ప్లేటో గారు. నెక్స్ట్ అరిస్టాటిల్. అరిస్టాటిల్ గారు ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సును ప్రవేశపెట్టడమే విద్య అంటాడు. ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సుని ప్రవేశపెట్టడమే విద్య అంటాడు.
చూడండి, టిల్, అరిస్టాటిల్లో టిల్ గుర్తుకోండి, గుర్తుంచుకోండి. టిల్ ఆరోగ్యంగా ఉన్నాం, ఇప్పటి వరకు కూడా ఆరోగ్యంగా ఉన్నాను అని గుర్తుంచుకోండి. ఎప్పటి వరకు టిల్, ఎప్పటి వరకు ఆరోగ్యంగా ఉన్నాం. లేదా అరిస్టాటిల్లో ఆ ఉంది కదా, ఆ ఆరోగ్యం, ఆ ఆరోగ్యం, ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సును ప్రవేశపెట్టడం ఈ విద్య అంటాడు. నెక్స్ట్ ఫ్రోబెల్, నిద్రాణమైన శక్తులను వెలికి తీసేదే విద్య అంటాడు. నిద్రాణమైన శక్తులను వెలికి తీసేదే విద్య. బెల్లు కొట్టారనుకోండి ఎవరైనా నిద్ర లెగ లెగుస్తారు. బెల్లు కొడితే ఎవరైనా కానీ నిద్ర లెగుస్తారు ఆ బెల్లు మోతకి. ఫ్రోబెల్ నిద్రాణమైన శక్తులను వెలికి తీసేదే విద్య. నెక్స్ట్ హెర్బార్ట్, హెర్బార్ట్ ఏమంటాడు? నైతిక శీల అభివృద్ధి గురించి తెలియజేసేది విద్య అంటాడు. నైతిక శీల అభివృద్ధి గురించి తెలియజేసేదే విద్య అంటాడు. నైహే అని గుర్తుంచుకోండి. నైహే, నైహే, నైహే. నై అంటే నైతిక శీల, హే అంటే హెర్బార్ట్. నెక్స్ట్ జాన్ లాక్, మొక్కలకు వ్యవసాయం ఎలాంటిదో మనుష్యులకు విద్య అలాంటిది. మొక్కలకు వ్యవసాయం ఎలాంటిదో మనుష్యులకు విద్య అలాంటిది. జాన్ లాక్ అనే ఆయన. లాక్డౌన్లో మనం మొక్కల నుంచి వచ్చేటువంటి ఆక్సిజన్ దొరక్క మనుష్యులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. లాక్డౌన్ సమయంలో మొక్కల నుంచి వచ్చేటువంటి ఆక్సిజన్ దొరక్క మనుష్యులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. లాక్డౌన్ అంటే జాన్ లాక్, మొక్కల నుంచి వచ్చే ఆక్సిజన్ అంటే మొక్కలకు వ్యవసాయం ఎలాంటిదో మనుషులు అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నారు అంటాం కదా, మనుష్యులకు విద్య లాంటిది. నెక్స్ట్ కొమినియస్, సంపూర్ణ మానవ వికాసమే విద్య. కొమినియస్ సంపూర్ణ మానవ వికాసమే విద్య. మినీ అంటే కొంచెం, మినీ అంటే కొంచెం. కొమినియస్లో మినీని గుర్తుంచుకోండి. మినీ అంటే కొంచెం, దానికి వ్యతిరేక పదమే సంపూర్ణం. సంపూర్ణం అంటే అన్ని విధాలు సమగ్రంగా కదా. మినీ అంటే కొంచెం, దాని వ్యతిరేక పదమే సంపూర్ణం. కొమినియస్ సంపూర్ణ మానవ వికాసమే విద్య. నెక్స్ట్ జాన్ డూయి, జీవితాంతం విద్య. జీవితాంతం విద్య అంటాడు. మనకు రవీంద్రనాథ్ ఠాగూర్ అయితే జీవితమే విద్య, జీవితాంతం విద్య అంటాడు ఆధునిక భారతీయ నిర్వచనాలు. ఇక్కడ పాశ్చాత్య నిర్వచనాల్లో జీవితాంతం విద్య అందెవరంటే జాన్ డూయి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఎమర్సన్, మనస్సుని నియంత్రించేది విద్య. మనస్సుని నియంత్రించేది విద్య. మనస్సు మర్సన్, మనస్సు మర్సన్, మనస్సు మర్సన్ గుర్తుంచుకోండి. డెకార్టే, ఆలోచన శక్తిని మరింత పెంపొందింపజేసేది విద్య. ఆలోచన శక్తిని మరింత పెంపొందింపజేసేది విద్య. డెకర్ డెకరేట్ చేయాలంటే చాలా ఆలోచన శక్తి ఉండాలి. డెకరేట్ ఏదైనా ఒక డెకరేట్ చేయాలంటే చాలా ఆలోచించాలి. ఒకటి డెకరేట్ చేయాలంటే చాలా ఆలోచించాలి. డెకార్టే ఆలోచన శక్తిని మరింత పెంపొందింపజేసేది విద్య. నెక్స్ట్ మనిషి జననం నుండి మానవులుగా తయారగుటకు తోడ్పడేది విద్య. రూసో, మనిషి జననం నుండి మానవులుగా తయారగుటకు తోడ్పడేది విద్య అంటాడు. మనిషి జననం, మనిషి జననం పొందాలంటే రాసి పెట్టుండాలి.
మనిషి జననం పొందాలంటే రాసి పెట్టి ఉండాలి, మనిషి జన్మ ఎత్తాలంటే రాసి పెట్టి ఉండాలని గుర్తుంచుకోండి. రాసి అంటే రూసో. రూసో మనిషి జననం నుండి మానవులుగా తయారవుటకు తోడ్పడేది విద్య అంటాడు. నెక్స్ట్ స్పెన్సర్. స్పెన్సర్ సంపూర్ణ జీవితాన్ని సమాయత్తం చేసేది విద్య. ఇక్కడ కూడా వచ్చింది. ఇక్కడైతే సంపూర్ణ మానవ వికాసం, ఇక్కడైతే సంపూర్ణ జీవితాన్ని సమాయత్తం చేసేది విద్య. అలా గుర్తుపెట్టుకుంటారంటే సంపూర్ణ జీవితంలో నువ్వేం సాధించావంటే ఆన్సర్ చెప్పలేం. సంపూర్ణ జీవితంలో నువ్వేం సాధించావంటే ఆన్సర్ చెప్పలేం. ఆన్సర్ అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది స్పెన్సర్. సంపూర్ణ మానవ వికాసం అయితే కొమీనియస్. సంపూర్ణ జీవితంలో నువ్వేం సాధించావంటే ఆన్సర్ చెప్పలేం. ఇంకా రెడిన్, పరిణితి చెందిన వారు పరిణితి చెందని వారిపై ప్రభావం చూపుటకు విద్య అవసరం అంటాడు. పరిణితి చెందినవారు పరిణితి చెందని వారిపై ప్రభావం చూపుటకు విద్య అవసరం అంటాడు. ఎవరు? రెడిన్. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే పరిణితి చెందినవారు పరిణితి చెందని వారిపై ప్రభావం చూపుతున్నారు, రెడీగా ఉండండి. పరిణితి చెందిన వారు పరిణితి చెందని వారిపై ప్రభావం చూపుతున్నారు, రెడీగా ఉండండి అంటున్నారు. ఈ విధంగా మొత్తం నిర్వచనాలు మనం కోడింగ్ రూపంలో గుర్తుంచుకోవచ్చు. ఒకసారి మొత్తాన్ని కూడా క్విక్ రివిజన్ చేసుకోండి. తప్పులు చేసిన వారు శోకంలో ఉంటారు. సంతోషం వచ్చినా బాధ వచ్చినా ప్లేట్ని విసిరేస్తాం. ఆరోగ్యంగా ఉన్నాం టిల్ ఇప్పటి వరకు. బెల్ కొడితే ఎవరైనా నిద్రలేస్తారు. నైహే. లాక్డౌన్లో మొక్కల నుంచి వచ్చే ఆక్సిజన్ దొరక్క మనుష్యులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మినీకి వ్యతిరేక వ్యతిరేక పదం సంపూర్ణం. జీవితమే విద్య, జీవితాంతం విద్య అంటే రవీంద్రనాథ్ ఠాగూర్, జీవితాంతం విద్య అంటే జాన్ డూయి. మర్సన్ మనసు, మర్సన్ మనసు. డెకరేట్ చేయాలంటే చాలా ఆలోచించాలి. మనిషి జననం పొందాలంటే రాసిపెట్టి ఉండాలి. సంపూర్ణ జీవితంలో నువ్వేం సాధించావంటే ఆన్సర్ చేయలేం. పరిణితి చెందిన వారు పరిణితి చెందని వారిపై ప్రభావం చూపుతున్నారు, రెడీగా ఉండండి. ఇవి భాషా నిర్వచనాలు. ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతున్నాడు.